అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులందరూ, అంతేకాకుండా ప్రజా సంఘాల వాళ్ళు, రైతు సంఘాల వాళ్ళు, సామాన్య ప్రజానీకం ఇటీవల andhrapradesh ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసినటువంటి andhrapradesh భూమి యాజమాన్య హక్కుల చట్టం 2022 పైన ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాము. మరి 1908వ సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం అది ఏర్పాటు చేసినటువంటి రిజిస్ట్రేషన్ యాక్ట్ కానీ, పట్టాదారు తర్వాత సబ్సిక్వెంట్గా పట్టాదారు పాస్బుక్ల యాక్ట్ కానీ, స్టాంప్ డ్యూటీ యాక్ట్ కానీ, ఇవన్నీ కూడా గత దశాబ్దాలుగా మరి ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా దానిని అమలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కాకుండా ఒక మంచి ఉద్దేశంతోనే భూమి యాజమాన్య హక్కుల స్థిరీకరణ, titling record, permanent titling record ఒకటి ఏర్పాటు చేయాలా అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే మనం ఇక్కడ ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్ కానీ ఇంకేదైనా కానీ, తర్వాత ఈ పట్టాదారు పాస్బుక్లు కానీ, రెవెన్యూ రికార్డ్స్ కానీ, అడంగల్స్ కానీ, రికార్డ్ ఆఫ్ హోల్డింగ్ కానీ, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నుంచి కూడా చాలా పర్ఫెక్ట్గా దాన్ని తయారు చేశారు, వాటిని మెయింటెనెన్స్ చేస్తారు, నడుస్తూ ఉన్నాయి. దాంట్లో ఉన్న లోపాలను సవరించేదానికి మరి ఒక వ్యక్తి యొక్క, ఎందుకంటే వస్తున్నటువంటి కాలం గడ్డు కాలం కాబట్టి ల్యాండు తగ్గిపోతూ ఉంది, అవసరాలు పెరిగిపోతూ ఉన్నాయి, ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ టైటిల్ డిస్ప్యూట్స్ అనేటివి, తగాదాలు అనేటివి ఎవరి పేరు మీద ఉండాలా అనేది ఒకటి పర్మనెంట్ రికార్డ్ తయారు చేయడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. ఇది లాడబుల్ ఆబ్జెక్టే. కానీ ఈ రూపొందించిన విధానం, చట్టం రూపొందించిన విధానం చాలా లోపభూయిష్టంగా ఉన్నదనేటువంటి మాత్రం వాస్తవం. ఎందుకంటే సుప్రీంకోర్టు, మన హైకోర్టులు కానీ ఇంతవరకు కూడా రెవెన్యూ అధికారులకు మామూలుగా ఈ యొక్క ఎంట్రీస్లో, అంటే అడంగల్ ఎంట్రీస్లో కానీ, లేకపోతే పాస్బుక్ల ఎంట్రీస్లో కానీ, రెవెన్యూ ఎంట్రీస్లో కానీ ఏదైనా తేడాలుంటే వాటిని సవరించేట అధికారమే ఉంది. కానీ ఒక యాజమాన్యం హక్కును నిర్ణయించేటువంటి అధికారం రెవెన్యూ యంత్రాంగానికి లేదని అనేకమైనటువంటి తీర్పులు ఉన్నాయి. మరి ఇక్కడ మీరు ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఈ టైటిల్ వెరిఫికేషన్ లేదు అనేటువంటి ఒక మిషతోని ఈ యాక్ట్ని తీసుకొని వచ్చారు. మరి ఈ యాక్ట్ యొక్క ఉద్దేశాన్ని సరిగా అర్థం చేసుకున్నా, ఇది రూపొందించినటువంటి దీంట్లో ఉన్నటువంటి నిబంధనలు వాస్తవంగా చాలా మరి ప్రజా వ్యతిరేకమైనటువంటి విషయాలుగా ఉన్నాయని మనం గమనించాలి.
ఏమాత్రం సందేహం లేదు. మీ యొక్క ఈ ఉద్దేశం అందరం కూడా అప్రిషియేట్ చేస్తాం. But at the same time ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవం ఏంటంటే ఈ 3 దశలుగా దీన్ని విభజించారు. ఇది ఇప్పటికి ఉన్నదే, ఇంతవరకు కూడా ఉన్నదే. ఇది ఏదైనా కానీ ఎంట్రీస్లో కానీ లేకపోతే పాస్బుక్ల దాంట్లో లోపభూయిష్టంగా ఉంటే మనం తహసీల్దార్కు అప్లికేషన్ పెడుతున్నాం. తహసీల్దార్ అప్లికేషన్ పెడితే అక్కడ వివాదం పరిష్కారం కాకపోతే ఆర్డీఓ దగ్గరికి పోతున్నాం, అక్కడ కాకపోతే మనం జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోతున్నాం, అక్కడ రివిజనల్ అథారిటీని జాయింట్ కలెక్టర్ ఉన్నది. మరి అది అక్కడ కూడా కాకపోతే కోర్టులకు పోతా ఉన్నాం. అల్టిమేట్గా ఈ దేశంలో ఎందుకంటే ఉన్నటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులలో అల్టిమేట్గా మరి ఒక సాధారణ వ్యక్తికి న్యాయం జరిగేది న్యాయస్థానంలోనే. మరి న్యాయస్థానంలో అంటే ఎంతమంది న్యాయస్థానాలకు పోగలుగుతారు, ఎంతమంది how many number of people can afford to go to the court అనేది కూడా మనం ఆలోచన తీసుకోవాలి, పరిగణలోని తీసుకోవాల్సిందే. మరి ఇప్పుడున్నటువంటి దాన్ని ఇంప్రూవ్ చేయాలి. అదేదో నిన్న మొన్న మనం ఒకటి గమనించినాం. మనము ఇక్కడ Indian Penal Code, Indian Evidence Act, Criminal Procedure Code ఇవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి they stood the test of time. వాటిని ఈరోజు ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఎటువంటి ఉద్దేశంతో చేసిందో కానీ కేవలము దానిని పేర్లు మార్చి అంటే భారతీయ న్యాయ సంహిత అని, భారతీయ నాగరిక సురక్ష సంహిత బిల్ అని, భారతీయ సాక్ష్య బిల్ అని పేర్లు మార్చి లోపల కంటెంట్ మాత్రం సేమ్ పెట్టింది. లోపల కంటెంట్ మాత్రం సేమ్ పెట్టి దీంట్లో ఒక దురుద్దేశం ఉంది. బ్రిటిష్ రూపొందించిన చట్టాలు కాలం చెల్లిన చట్టాలు అంటూనే వాటిలో ఉన్నటువంటి అంశాలను ఏమాత్రం కూడా ఎక్కడ డైల్యూట్ చేయకుండా వాటిని అట్లనే పెట్టి ఇంకా కఠినతరమైనటువంటి ఒక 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 కమ్యూనల్ మైండెడ్ ఉద్దేశంతో కొన్ని ప్రపోజల్ దీంట్లో పెట్టారు. అయితే ఇక్కడ దేశం మన ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన దేశంలో విభిన్న ప్రాంతాలు, విభిన్న భాషలు, విభిన్న అనేకమైనటువంటి కల్చర్ ఉన్నది. మరి ఇక్కడ నువ్వు కేవలం ఒక హిందీ భాషని ఇక్కడ రుద్దుతున్నావు అన్నటువంటి ఆ యొక్క వాదన మరి దక్షిణాది రాష్ట్రాల్లో ఇక్కడ వచ్చింది. కాబట్టి మరి ఇక్కడ ఏం చేశారంటే నిన్న మనం అందరం చూసాం, పార్లమెంట్లో ఈ బిల్లులు ప్రవేశపెట్టిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాటిని ఉపసంహరించుకున్నది. ఉపసంహరించుకున్నదంటే ఇక్కడ ప్రజా వ్యతిరేకత ఉందని, ఎలక్షన్స్ వస్తా ఉన్నాయని. కాబట్టి ఏ చట్టమైనా కూడా ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా ఉండేదానికి వీల్లేదు. అంతేందుకు మన రాష్ట్రంలో కూడా 3 క్యాపిటల్స్ బిల్లు తయారు చేశారు, చట్టం చేశారు. మరి ఆ గవర్నర్ అసెంట్ పొందింది. కానీ మరి సబ్సిక్వెంట్ గా జరిగినటువంటి ఆందోళనల్లో హైకోర్టు అదే ప్రభుత్వం మేము బిల్లులు ఈ యొక్క చట్టాన్ని ఉపసంహరించుకుంటున్నామని చెప్పింది. కాబట్టి ప్రజా అవసరాలకు అనుగుణంగా లేనిది, ప్రజా వ్యతిరేక ప్రొవిజన్స్ నిబంధనలు ఉన్నటువంటి చట్టాలను మరి ప్రభుత్వము గమనించి ప్రజాగ్రహానికి గురి కాకముందే వాటిని సవరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ చట్టం కూడా సవరణకేమి అతీతం కాదు. ఇక్కడ నేను ఒకటి మీ అందరికీ మనం గుర్తు చేసుకోవాల్సింది, చాలా మంది ఒక వితండవాదం చేస్తా ఉన్నారు, ఇది ఏం లేదు రాజకీయంగా దీన్ని తీస్తున్నారు, ఇది రాజకీయ వ్యతిరేకులు మాత్రమే దీన్ని అపోజ్ చేస్తా ఉన్నారని. కానీ ఒక న్యాయవాదులంగా మరి ప్రజల యొక్క సోషల్ ఇంజనీర్స్గా ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి న్యాయవాదులంగా మేము దీంట్లో ఉన్నటువంటి కొన్ని నిబంధనలు, ప్రజా వ్యతిరేక నిబంధనలను ప్రజలను ఎడ్యుకేట్ చేసేదానికి, అదేవిధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది రాజకీయపరమైనటువంటి ఉద్యమం కాదనేది మొదట అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ 3 టైర్ సిస్టమ్ పెట్టారండి. ఒకటి title registration officer. Title registration ఆఫీసర్ను అంటే ఇప్పుడు మొత్తం ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ సిస్టమ్ అంతా కూడా ఇమూవబుల్ ప్రాపర్టీ అంటే స్థిరాస్తులు. స్థిరాస్తులు అంటే ఇంతవరకు మనం ఎక్కడైనా రిజిస్టర్ ఆఫీస్లో పోయినా ఎక్కడ పోయినా స్థలాలు అవన్నీ దాని గురించి మాట్లాడతాం. తర్వాత ల్యాండ్ టైటిలింగ్, పట్టదారు పాసుబుక్ల గురించి మాట్లాడతాం, రికార్డ్ ఆఫ్ హోల్డింగ్, ఆస్తుల గురించి మాట్లాడతాం. కానీ ఇక్కడ ఇప్పుడున్నటువంటి చట్టంలో స్థిరాస్తి అంటే not only land, భూమి ఒకటే కాదు, ప్రతి ఒక్కటి, ప్రతి స్థిరాస్తి భూమికి ఏదైతే అటాచ్ ఉన్నదో అదంటే ఇల్లు కావచ్చు, అది కొట్టం కావచ్చు, లేకపోతే పొలం కావచ్చు, ఏదైనా బయలు స్థలం కావచ్చు, ఈ విధంగా ఏదైతే భూమికి అటాచ్ అయి ఉన్నటువంటిదో దాన్ని ఇమూవబుల్ ప్రాపర్టీ అంటారు. స్థిరాస్తుల ప్రతి స్థిరాస్తి కూడా ఇప్పుడు ఇది ఈ చట్టం పరిధిలోనికి వస్తూ ఉంది. మరి ఈ చట్టం పరిధిలోనికి వచ్చినప్పుడు ఏపీ ల్యాండ్ అథారిటీని ఒకటి కాన్స్టిట్యూట్ చేస్తారు. ఆ ఏపీ ల్యాండ్ అథారిటీ ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ. ఈ ఏపీ ల్యాండ్ అథారిటీకి సభ్యులను, చైర్మన్ ఎవరు నియమిస్తారు? రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంటే ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారి వీటికి చైర్మన్ గా ఉంటాడు. అదేవిధంగా జాయింట్ సెక్రటరీ, మరి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వాళ్ళు మెంబర్స్ గా ఉంటారు. వీళ్లను ప్రభుత్వమే నామినేట్ చేస్తుంది. ప్రభుత్వమే నామినేట్ చేసినప్పుడు మరి ఏ విధంగా ఇది ఒక చట్టబద్ధమైన సంస్థగా పేర్కొంటున్నారు. దీనికి అన్ని పవర్స్ ఉన్నాయి, ఒక యంత్రాంగం ఉంది, తన యొక్క అడ్మినిస్ట్రేషన్ కానీ మేనేజ్మెంట్ కానీ, తర్వాత ఈ చట్టం పరిధిలోనే ఆ యొక్క అధికారం ఏదైతే ఏపీ స్టేట్ ల్యాండ్ అథారిటీ ఉందో ఆ ల్యాండ్ అథారిటీ మళ్ళొక 3 టైర్ సిస్టమ్ను ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మనము ఒకటిక్కడ నేను మీకు అందరు కూడా ఒక దృష్టికి తెస్తా ఉన్నా, చట్టబద్ధమైన సంస్థలు నిజంగా మన ప్రజాస్వామిక వ్యవస్థలో ఇటీవల కాలంలో స్వతంత్ర ప్రతిపత్తితో పనిచేస్తున్నాయా? మీరు మనం గమనించండి, గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ పనితీరును గమనించండి. తీసుకున్నాం ఉదాహరణకు భారత ఎన్నికల సంఘం చట్టబద్ధమైనటువంటి స్వతంత్ర అధికారాలు కలిగినటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు కలిగినటువంటి స్వతంత్ర వ్యవస్థ. మరి ఈ వ్యవస్థ ఎంతవరకు సొంతంగా పనిచేయగలుగుతా ఉంది మనం చూస్తా ఉన్నాం. ఎలక్షన్లో కానీ ఇంకొకటి కానీ మరి ఎలక్షన్ సమయంలో కానీ ఇవన్నీ కూడా అంటే కొన్ని వ్యవస్థలు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్, ఇలాంటి ఎన్నో చట్టబద్ధమైనటువంటి కమిషన్లు, ల్యాండ్ అథారిటీలు ఉన్నాయి. ఈ అథారిటీలు నిజంగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తే సమస్య లేదు. కానీ ఇక్కడ మనం ఏం చూస్తా ఉన్నామంటే దీంట్లో కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది ఏపీ ల్యాండ్ అథారిటీని. ఈ ల్యాండ్ అథారిటీ ఇంటర్న్ ఏం చేస్తుంది? టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లను నియామకం చేస్తుంది. టైటిల్ రిజిస్ట్రేషన్ అంటే ప్రస్తుతం ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? రిజిస్టర్ ఆఫీస్లో టైటిల్ రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మరి ఇవి కూడా ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే మనము సివిల్ కోర్టుకు పోతా ఉన్నాం, మనకు దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి న్యాయస్థానాలకు పోతా ఉన్నాం. ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ను ల్యాండ్ అథారిటీ అంటే ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి అథారిటీనే నియమిస్తుంది. అంటే అల్టిమేట్ గా ప్రభుత్వం నియమిస్తుంది. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు ఎవరిని చేయొచ్చు? టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరినైనా చేయొచ్చు.
ఎనీ పర్సన్ అని ఉంది చట్టంలో. Any person or any officer designated అంటే తహసీల్దార్ గారి స్థాయిని ఒకవేళ సర్వీస్లో ఉన్నామని ఎనీ పర్సన్ బయట అంటే ఎవరు, దానికి ఏం నిర్వచనం, ఏం అధికారాలు ఉన్నాయి, దానికి ఏం అర్హతలు ఉన్నాయి, ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు ఏమి, దానికి కొలబద్ద ఏమి, అవన్నీ ఏం లేవు. ఎనీ పర్సన్ అంటే తనకు నచ్చిన వాళ్ళని ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా చేసి వాడికి ఇప్పుడు మొత్తం భూమి ల్యాండ్ అంతా సర్వే చేసి దాని బౌండరీస్ అన్ని కూడా చక్కపరిచి దానికి ఒక ఐడి, ఒక ఐడెంటిఫికేషన్ మార్క్ ఇచ్చి, అంటే ఒక్కొక్క ప్రతి దానికి ఎలా ఇస్తాము? ఇప్పుడు 10 ఎకరాలు, 100 ఎకరాలు, 100 ఎకరాలు ఉంటే నువ్వు ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఇవ్వచ్చు. అదే ఒక సెంటర్లో, అర్ధ సెంటర్లో ఇల్లు కట్టుకున్నటువంటి వాడు, పావు సెంటర్లో కొట్టం వేసుకున్నటువంటి వాడు, వీరికి ఏ విధమైనటువంటి ఐడెంటిటీ మార్క్స్ ఇస్తాం, ఎట్లా టైటిల్ చేస్తాం? ఇక్కడ సుప్రీంకోర్టు కానీ ఈ రోజు వరకు కూడా మనం ఉన్నటువంటి ఎస్టాబ్లిష్డ్ లీగల్ ప్రిన్సిపల్ చట్టం ఏమంటే రెవెన్యూ అధికారులు ఎవరు కూడా ఒక వ్యక్తి టైటిల్ను నిర్ణయించేటువంటి అధికారం లేదు. ఇది కేవలం న్యాయస్థానాలు మాత్రమే. ఎందుకంటే మనకు పెరుగుతున్నటువంటి ఈ యొక్క ధరలలో, అదేవిధంగా ల్యాండ్ తక్కువతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి విపరీతమైనటువంటి సమస్యలు, సంఘర్షణలు వస్తూ ఉన్నాయి. మరి న్యాయస్థానం, కామన్ మ్యాన్ న్యాయస్థానానికి పోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ న్యాయస్థానానికి పోకుండానే చేస్తా ఉన్నారు. ఏ సివిల్ కోర్టు కూడా దీనికి పరిధిలోకి రాదు అని అంటున్నారు. అంతేకాకుండా ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఏదైనా జరిగినప్పుడు ఈ యొక్క వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి, ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీ టైటిల్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వారికి ఫర్నిష్ చేసి, దానికి సంబంధించిన తగాదాలు ఉంటే ఆ తగాదాలు కూడా వాళ్ళ దృష్టి తీసుకొని వచ్చి 3 రకాల రిజిస్టర్లు తయారు చేస్తారు. ఇక్కడ ఆ 3 రకాల రిజిస్టర్లో title register, disputes register, register of covenants, agreements అనేది ఈ 3 రకాల రిజిస్టర్లు తయారు చేసి, అంతేకాకుండా అబ్జెక్షన్స్ ఏదైనా ఉంటే కాల్ఫర్ చేయాలా. అవన్నీ చేసిన తర్వాత ఒక టైటిల్ ఒక వ్యక్తికి ఇది ఫలానా వ్యక్తిది అని ఆ ప్రభుత్వం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ డిసైడ్ చేసిన తర్వాత 2 సంవత్సరాలలో ఎవరైనా కానీ దానికి సంబంధించినటువంటి అనుమానాలు ఉంటే, లేకపోతే ఇంకా ఏదైనా ఉంటే ఆ 2 సంవత్సరాల లోపల అక్కడ చెప్పాలి. ఆ 2 సంవత్సరాల లోపల నువ్వు ఒక సందేహాలను కానీ లేకపోతే అబ్జెక్షన్స్ కానీ రైజ్ చేయకపోతే ఆ 2 సంవత్సరాల తర్వాత నీకు ఎటువంటి అధికారం లేదు. ఈ విధంగా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు విస్తృతమైనటువంటి అధికారాలు ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి నువ్వు ఏదైనా సమస్య జరిగినప్పుడు కోర్టుకు పోయేదానికి లేదు. నువ్వేం చేయాలి, మళ్ళా దీంట్లో టైటిల్ అప్పలేట్ అథారిటీ ఉన్నారు. ఈ అప్పలేట్ అథారిటీని ఒకరిని డిజిగ్నేట్ చేస్తారు. వీళ్ళు ఎవరు చేస్తారు? ఇప్పుడు సర్వింగ్ గవర్నమెంట్ కానీ ఆఫీసర్స్ కానీ, లేకపోతే not below the rank of joint collector, joint collector హోదాలో ఉన్నటువంటి వాళ్ళను అప్పలేట్ ఆఫీసర్గా దీంట్లో నియామకం చేస్తారు. ఈ అప్పలేట్ ఆఫీసరు మరి ఆ డిస్ప్యూట్స్ ను ఆయన అక్కడ అది కోర్టు ప్రకారం, కోర్టు వ్యవహారం మాదిరి. అంటే ఈ అప్పలేట్ ఆఫీసర్కు జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. ఈ జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. ఈ జ్యుడిషియల్ పవర్స్ అంటే ఆ తీర్పులు ఏదైనా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇచ్చేది న్యాయస్థానం యొక్క తీర్పులతో సమానం. జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్ అంటారు వాటిని. ఇవి ఈ ప్రొసీడింగ్స్ అన్ని కూడా న్యాయపరమైనటువంటి అంశాలకు తగిన అధికారం ఉంది. అయితే మరి ఈ చట్టాన్ని సిపిసి, సివిల్ ప్రొసీజర్ కోడ్ ఇవన్నీ ఉన్నాయి. వాటిని వాళ్ళు ఫాలో కావచ్చు, ఫాలో కాకపోవచ్చు అంట.
ఈ చట్ట నిబంధనలను వాళ్ళు ఫాలో కావాల్సిన అవసరం లేదు. సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా తన యొక్క నిర్ణయాలు తీసుకోవచ్చు అంటారు. సహజ న్యాయ సూత్రాలు అంటే ఇక్కడ వైడ్ డెఫినేషన్. ఏది సహజ న్యాయ సూత్రం, ఏ విధంగా వాడు నిర్ణయం తీసుకుంటాడు అంటే వాని ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకుంటాడు, దాన్ని క్వశ్చన్ చేసేటువంటి అధికారం లేదు. ఇంకొకటి ఉందండి ఇక్కడ, ఈ ల్యాండ్ అప్పలేట్ అథారిటీని స్టేట్ వైడ్ అథారిటీ చట్టబద్ధమైన సంస్థను ఏర్పాటు చేస్తే, దాంట్లో సభ్యులను నియమిస్తే, ఆ సభ్యుల యొక్క నియామకము, సభ్యుల యొక్క అర్హతల గురించి, ఆ సభ్యుల యొక్క నియామకానికి సంబంధించినటువంటి ఎటువంటి డిస్ప్యూట్ కూడా నువ్వు రైజ్ చేస్తానికి సామాన్య ప్రజలకు ఎవరికి కూడా పౌరులకు హక్కు లేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎక్కడనో ఒక క్రిమినల్ని తీసుకొని వచ్చి, లేకపోతే ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళనే, లేకపోతే సర్వీస్లో రిటైర్ అయినటువంటి వాళ్ళను, ప్రభుత్వానికి పపెట్స్ ఉన్నటువంటి వాళ్ళని, ఈ ప్రభుత్వం అని కాదు ఏ ప్రభుత్వమైనా కానీ, ఈ ప్రభుత్వం ఈరోజు చేయొచ్చు, రేపు నెక్స్ట్ ప్రభుత్వం చేయొచ్చు, వాళ్ళ యొక్క అర్హతలు ఏంటో కూడా క్వశ్చన్ చేసేటువంటి అధికారం ప్రజలకు లేకపోతే ప్రజాస్వామ్యంలో ultimate power lies with the people, ప్రజలదే అధికారం అంతిమంగా. మరి ప్రజలకే లేకుండా చేశారు. అంతేకాకుండా ఇక్కడ అపలేట్ ఆఫీసర్ ఏదైతే అథారిటీ ఉందో వాడు తీసుకున్న నిర్ణయాన్ని కోర్టులో ప్రశ్నించడానికి హక్కు లేదు. నువ్వు మళ్ళీ వాళ్ళే ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తున్నావు, రెవెన్యూ ట్రిబ్యునల్ ఇప్పుడు ఉన్నాయి, ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ ట్రిబ్యునల్కు వైడర్ పవర్స్ ఇచ్చినారు. మరి ఆ ట్రిబ్యునల్ ఇది కాకుండా ఈ రెండు అథారిటీస్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దానిపైన నీవు పోతే డైరెక్ట్ రివిజన్ పోవాలి. రివిజన్ అంటే లిమిటెడ్ స్కోప్, చాలా పరిమితమైన స్కోప్. అప్పీల్ అంటే ఎక్కువ స్కోప్. దాంట్లో అంటే అప్పీల్లో మనం దీంట్లో తీసుకున్న తప్పుడు నిర్ణయాలను ప్రతి దాన్ని కూడా మనం ప్రశ్నించవచ్చు. కానీ రివిజన్లో అటువంటిది లేదు, చాలా లిమిటెడ్ పవర్స్ హైకోర్టు. హైకోర్టుకి ఎంతమంది పోగలరు? హైకోర్టుకి ఎంతమంది సామాన్య ప్రజానీకానికి హైకోర్టు అందుబాటులో ఉంటుంది? నీకు ఇమీడియట్గా దగ్గర ఉన్నవి ఇక్కడ సివిల్ కోర్ట్స్. సివిల్ కోర్ట్స్ యొక్క జ్యూరిస్డిక్షన్ తీసేసి కేవలం హైకోర్టుకు మాత్రమే పోవాలంటే ఎంతమందికి ఇది సాధ్యమవుతుంది? ఈ విధంగా అంతేకాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి ప్రతిది కూడా సామాన్య ప్రజానికానికి అందుబాటులో లేదు. తర్వాత మీరు ఇచ్చిన ఏదైనా కానీ ల్యాండ్ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వారం లోపల నువ్వు దాన్ని మళ్ళీ అప్పీల్ చేసుకోవాలా, లేకపోతే టైటిల్ అపలేట్ ఆఫీసర్ చేస్తే 15 రోజుల లోపలే చేయాలా? ఒకవేళ నీవు ఈ 15 రోజుల లోపల నీకు ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి తగాదాలు ఏదైనా కోర్టులో కానీ, అది కూడా చూడండి, జూనియర్ సివిల్ కోర్టులో కావచ్చు, జిల్లా కోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, అవి ఏదైనా తగాదాలకు ఆ భూమికి సంబంధించి ఆస్తికి సంబంధించిన విషయాలు ఉంటే 15 రోజుల లోపల నువ్వు అక్కడ చెప్పాలా, ఈ ఆఫీసర్కు సబ్మిట్ చేయాలి. ఒకవేళ కాకపోతే ఏమవుతుంది? కాకపోతే అది నా చట్టం ఒకవేళ నువ్వు ఆ కేసులో గెలిచినా అది not enforceable, అది అమలు కాదు, ఇదే వీళ్ళు చెప్పిన నిర్ణయమే అమలులోకి వస్తుంది అన్నటువంటి నిబంధనలు దీంట్లో ఉన్నాయి. ఇవి కొన్ని అసంబద్ధమైనటువంటి నిబంధనలు, సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది కలిగించేటువంటి నిబంధనలు. కాబట్టి we want మనమందరం కూడా ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజల్లో ముఖ్యంగా చిన్న చిన్న ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్నవాళ్ళు, ఎకరా అర్ధ ఎకరా 10 సెంట్లు 5 సెంట్లు ఉన్నటువంటి వాళ్ళు, ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు, పక్కన ఇంటి పక్కన ఇల్లు తగాదా ఒక 10 సెంటీమీటర్ల స్థలం కోసం, గజాల స్థలం కోసం జరుగుతున్నటువంటి గలాటలు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఎవరైతే ఈ అధికారాలను మ్యానిపులేట్ చేసుకుంటారో, ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళు మేనేజ్ చేసుకుంటారో అటువంటి వాళ్లకు ఒకవేళ నువ్వు టైటిల్ చేసి ఎంతమంది సామాన్య ప్రజానీకానికి ఇవి నువ్వు గజెట్ నోటిఫికేషన్, నువ్వు ఒక డెసిషన్ తీసుకుంటావు, ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో కమ్యూనికేట్ అవుతుంది? హైకోర్టులో మనకు మామూలు కోర్టులో వేసిన తీర్పు రావాలంటే ఎంతకాలం పడుతుంది? నువ్వు లిమిటేషన్ కూడా దీనిలో చాలా తక్కువ పెట్టావు. ఇంతవరకు అయితే 12 సంవత్సరాల లిమిటేషన్ పీరియడ్, ఇప్పుడు 5 సంవత్సరాలకే చేసినారు. ఏ డిస్ప్యూట్ కూడా ఈ విధంగా అంతా సమయాన్ని కుంచించి, అంతేకాకుండా ప్రజలకు కొంతమందికి అందుబాటులో ఉండవు. ఒక్కోసారి నీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ లేకపోతే మామూలు కోర్టు తీర్పులు నీకు తెచ్చి ఈ ల్యాండ్ అపలేట్ అథారిటీ దగ్గరనో లేకపోతే ల్యాండ్ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరనో పెట్టాలంటే టైం చాలదు. అంతలోపల నువ్వు ఏమవుతుంది, నీకు ఆ 7 రోజులు 15 రోజులు నువ్వు చెప్పిన టైము ఇక్కడ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని నువ్వు స్వీకరించవు. కాబట్టి ఇదంతా వన్ సైడెడ్గా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. సో స్టేట్మెంట్స్ ఈ ఆబ్జెక్ట్ లక్ష్యం ఏదైనా కానీ దాని యొక్క ఇంప్లిమెంటేషన్లో చాలా విపరీతమైనటువంటి లోపాలు ఉన్నాయి. మరి అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ న్యాయాన్ని ప్రజలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఈ న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రజల యొక్క ప్రాథమిక హక్కు ఈరోజు సిపిసి సెక్షన్ 9లో ఏ విషయంపైన తన రైట్కు భంగం కలిగినప్పుడు మన సామాన్య పౌరుడు సాధారణ కోర్టును కూడా అప్రోచ్ చేయడానికి అధికారం, హక్కు కలిగి ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇప్పుడు ఇక్కడ ఈ జ్యూరిస్డిక్షన్ తీసేసి, కింది కోర్టుల జ్యూరిస్డిక్షన్ తీసేసి డైరెక్ట్ ఓన్లీ రివిజనల్ జ్యూరిస్డిక్షన్, అది కూడా హైకోర్టుకు ఇవ్వడం అనేది అది సరైనటువంటిది కాదు. ఇది న్యాయాన్ని ప్రజలకు అందుబాటులో పెట్టేటువంటిది కాదు. ఇదంతా కూడా ఏమవుతుందంటే అల్టిమేట్ గా ఎవరైతే బలవంతులో, ఎవరైతే పలుకుబడి ఉన్నారో, ఎవరైతే భూ కబ్జాలు చేసే రియల్టర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళు దీన్ని ఎక్స్ప్లాయిట్ చేసి తమ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఏదైనా ఒక ల్యాండ్ను ఆక్రమిస్తే, ఆ ల్యాండ్ను ఆక్రమిస్తే మరి మామూలు సామాన్య పౌరుడు వానితో ఎంతవరకు కొట్లాడగలడు, ఎంతవరకు వీళ్ళు న్యాయపరమైనటువంటి తీర్పులు ఇవ్వరు. నేను ఇప్పుడు మీకు ఒకటి చెప్తా ఉన్నాను, ఇప్పుడున్నటువంటి దాంట్లో కూడా పట్టాదారు పాస్బుక్లో ఏదైనా ఇబ్బందులు వస్తే మరి రెవెన్యూ కోర్టులో క్వాసి జ్యుడిషియల్ అథారిటీస్ అంటారు, అంటే ఆర్డీఓ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ, రివిజనల్ అథారిటీస్ వాళ్ళ దగ్గర పోతా ఉన్నారు. మామూలుగా వీళ్ళు అడ్మినిస్ట్రేషన్లోనే ఒత్తిడితో ఉంటారు. వీరు మాకు న్యాయస్థానంలో అయితే 10:30కు స్టార్ట్ అవుతారు, మనం ఫైల్ చేస్తాము, దానికి నంబర్ ఇస్తారు, ఏ విధంగా ప్రొసీజర్ నడుస్తుందో తెలుస్తుంది. ఒక క్లయింట్, ఒక కక్షిదారుడు తన యొక్క న్యాయవాది ద్వారా జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ జరుపుకొని సత్వర న్యాయానికి వీలైంది. ఇక్కడ మా అనుభవంలో మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడున్నటువంటి ఇదే ఆర్ఓఆర్లు కానీ 1B holdings దాంట్లో కానీ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు, ఈ ఎంట్రీస్ సరిగా లేనప్పుడు మనం అక్కడ పోయి అవన్నీ కూడా మార్చమని చెప్తున్నాం. మీరు పాస్బుక్లో ఎంట్రీస్ క్యాన్సిల్ చేయండి, నా పేరు ఆయన నాది మ్యూటేట్ చేయండి అని చెప్తాము. దాని మీద ఏదైనా తగాదాలు జరిగినప్పుడు కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓనో టైం ఇస్తారు. ఈ రోజు పలానా రోజు 10:30కు కేసులు తీసుకుంటాము, ఇవన్నీ ఉన్నాయని. నిజంగా 10:30 వాళ్ళు ఇవ్వగలుగుతారా? మనం కూడా వాళ్ళని ఏమనలేము, ఎందుకంటే ఎన్నో అడ్మినిస్ట్రేటివ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. కాబట్టి ఒకసారి 10:30కు పోతే మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా అతను రాడు. కానీ కోర్టులో అట్లా జరగడానికి వీల్లేదు.
మరి ఎంతమంది పోయి అధికారుల దగ్గర ఆ విధంగా కూర్చొని చేయగలరు? న్యాయవాదులు కానీ లేకపోతే కక్షిదారులు కానీ. ఇటువంటి సమస్యలు ఉన్న చోట టైటిల్ రిజిస్ట్రేషన్ అనేది టైటిల్ను నిర్ణయించేటువంటి అధికారం, యాజమాన్య హక్కును నిర్ణయించేటువంటి అధికారం రెవెన్యూ అధికారులకు లేదు అని స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. అది ఏదైనా ఉంటే it's only civil కోర్టులు మాత్రమే ఈ వివాదాన్ని పరిష్కరించాలని ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి చట్టాన్ని ఇంప్రూవ్మెంట్ చేయండి, దాంట్లో ఏం తప్పు లేదు. ఇప్పుడున్న చట్టాన్ని మొత్తం టోటల్ ల్యాండ్ సర్వే చేస్తా ఉన్నారు, మొత్తం సర్వే చేయండి. సర్వే చేసిన తర్వాత ఈరోజు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ చట్టము 30/10/2023న అమలులోకి వచ్చిందన్నారు. ఇంకా దీనికి రూల్స్ ఏమి నిబంధనలు రూపొందించలేదు. మరి ఇప్పుడు చెప్తా ఉన్నారు, కళ్యాణదుర్గం కోర్టులో నిన్న ఒక కేసు ఫైల్ చేస్తే ఇద్దరికి టైటిల్ డిస్ప్యూట్ వచ్చింది. డిక్లరేషన్ సూట్ ఫైల్ చేస్తే వీళ్ళు ఈ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ కోర్టులను వేసేదానికి లేదన్నారు. మరి ఇది ఎంత అన్యాయం? ఎందుకంటే అంటే వాళ్ళు ఏం చేయలేదు, కోర్టు వారు చెప్పారు, అది రిటర్న్ చేసినారని చెప్పినారు. అటువంటప్పుడు ఇక్కడ ఇంకా నిబంధనలు రాలే, రూల్స్ రాలే, ఏ విధంగా దీన్ని అమలు చేయాలని. It's only act. మరి దీన్ని గజెట్ నోటిఫికేషన్ ఇచ్చినారు కాబట్టి జీవో 512 ద్వారా ఆ గజెట్ నోటిఫికేషన్ ఇచ్చినారు కాబట్టి దీన్ని అమలు చేసినట్టే భావిస్తారు. కానీ దీనికి ఇంకా రూల్స్ కానీ అదేవిధంగా ల్యాండ్ అథారిటీ కానీ నియామకం జరగలేదు. ఇవన్నీ కూడా ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరగకముందే, ఇవన్నీ కాకముందే ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, ముఖ్యంగా బలహీన వర్గాలు, సామాన్య రైతులు, సాధారణ రైతులు, చిన్నపాటి రైతులు, ఏదో చిన్న ఆస్తులు కలిగినటువంటి వాళ్ళు, వాళ్లకు అంత అసాధారణమైనటువంటి పద్ధతిలో ఈ యొక్క వ్యాజ్యాలను వాళ్ళు నడుపుకోలేరు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలా. ఇది ఎందుకంటే అందుకనే ముందుగా చెప్పినట్లు ఏ చట్టమైనా ప్రజా వ్యతిరేకంగా ఉన్నప్పుడు దాన్ని రీకాల్ చేయొచ్చు, రీకన్సిడర్ చేయొచ్చు, రివ్యూ చేయొచ్చు. రివ్యూ చేసి అవసరమైతే సవరణలు చేయొచ్చు, లేకపోతే దాన్ని విత్డ్రా కూడా చేసుకోవచ్చు. నేను చెప్పాను, మీకు ఉదాహరణ చెప్పాను, 3 క్యాపిటల్స్ చట్టం తీసేసినారు కదా. అదేవిధంగా ఈరోజు నిన్ననే ఈ యొక్క క్రిమినల్ లాస్ చట్టాలను పార్లమెంటు ఉపసంహరించుకుంటున్నట్టు కేంద్ర మంత్రి ప్రకటించారు కదా. కాబట్టి దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రివ్యూ చేయాలా, దీన్ని సమీక్షించాలా. అంతేకాకుండా ప్రజల యొక్క అవసరాలకు ఏ విధంగా ఉందో ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ప్రజాభిప్రాయాలు కూడా సేకరించాలి. ఎక్కడైనా దీని మీద డిబేట్ జరగాలి. డిబేట్ జరిగి ప్రజల నుంచి నీవు అభిప్రాయాలను సేకరించి వాటి యొక్క అభిప్రాయాలను కూడా నువ్వు గమనించి ప్రజలకు అందుబాటులో న్యాయాన్ని ఇస్తూ ప్రజలకు నిజమైనటువంటి యాజమాన్యం హక్కుల స్థిరీకరణకు సరైనటువంటి ఒక న్యాయాన్ని మీరు చట్టాన్ని తీసుకొని వస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి దీన్ని అందరూ కూడా స్టడీ చేయాలి. అందరూ స్టడీ చేసి అన్ని సంఘాలు, ఇదేదో ఒక న్యాయవాదులకు సంబంధించిందో లేకపోతే భూములు, ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిందండి. ఎందుకంటే దీంట్లో మీరు ఒక్కటి చూడాలా, స్థిరాస్తి ఇంతవరకు మనం ఇంత వేరే వేరే అనుకున్నాం, కానీ ఇక్కడ స్థిరాస్తి అంటే భూములు, భవనాలు, ఫ్లాట్లు, అదేవిధంగా ఎనీ అదర్ ప్రిమైసెస్, ఏ స్థలమైనా అది ఎంతైనా, అంతేకాకుండా things attached to the earth, భూమికి ఏదైతే అనుబంధంగా మన భూమి పైన కట్టింటాము అవన్నీ కూడా పర్మనెంట్, ఇప్పుడు ఇమూవబుల్ ప్రాపర్టీ. అంతేకాకుండా పర్మనెంట్లీ అది మరి ఏదైనా ఒకరికి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇప్పుడు నా ఇంటిని నేను ఇక్కడ నా ఇల్లు ఉంది, ఇది నా సొంత ఇంటిని నేను ఏకో బీకో నేను ట్రాన్స్ఫర్ చేసి నేను రిజిస్ట్రేషన్ చేస్తాను. ఏదైనా డిస్ప్యూట్ వస్తుంది నా పిల్లల్లోనే, వాళ్ళు ఎక్కడికి పోవాలా? ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ సమస్యలు. కాబట్టి ఇది గమనించి వైడర్ డెఫినేషన్ ఇచ్చినప్పుడు ప్రజలందరికీ మేలు జరగాలని ఆలోచన చేసినప్పుడు చేసేది చట్టబద్ధమైనటువంటి ఏది చేసినా ప్రజలకు క్వశ్చన్ చేసే అధికారం ఉండాలా, న్యాయస్థానానికి పోయేటువంటి అధికారం ఉండాలా. ప్రజల ఇప్పుడు గవర్నమెంట్ చేతన ఎనీ పర్సన్ అన్నారు, దానికి ఏం అర్హతలు ఉంటాయో తెలియదు. అదేవిధంగా నువ్వు నామినేట్ చేస్తావు, నామినేట్ చేస్తే ఆటోమేటిక్గా బాస్కు మాటింటాడు కదా. ప్రభుత్వం ఆ రోజు అధికారంలో మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు అధికారులు రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి లోకల్గా ప్రజాప్రతినిధిలో ప్రభుత్వము ఏదైనా చేస్తే వాళ్ళకు అనుగుణంగా చేస్తున్న చట్టాన్ని పక్కన పెడుతున్నారు అనేది మనం చూస్తా ఉన్నాం. అంతెందుకు నీకు ఇంతకుముందు చెప్పినట్టుగా స్టాచ్యుటరీ ఇన్స్టిట్యూషన్సే they are being failed in their autonomy. ఆ మెయింటెనెన్స్ అంటే వారి స్వతంత్ర ప్రతిపత్తిని కాపాడుకునే దాంట్లో చాలా చోట్ల విమర్శలు ఎదుర్కొంటున్నాయి. అటువంటప్పుడు మరి ఇంత వన్ సైడెడ్గా ఈ తీసుకొని వచ్చి ఈ న్యాయస్థానాల యొక్క పరిధిని మీరు తీసేస్తే, కింది కోర్టు న్యాయస్థానాల పరిధిని తీసేస్తే ప్రజలకు మేలు కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి దీనిలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దాలా. యాజ్ it ఈస్గా ఇప్పుడు ఉన్నది కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఇది సామాన్య ప్రజానికానికి నష్టం. భూ కబ్జాదారులకు, భూస్వాములకు, రియల్టర్స్కు, ఇటువంటి వాళ్లకు, వ్యాపారస్తులు ఎవరైతే ప్రభుత్వం దగ్గర ఇన్ఫ్లుయెన్స్ ఉందో, ఎవరైతే ఈ యొక్క అథారిటీస్ని, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కానీ ఇంకొకరిని కానీ, అప్పలెట్ అథారిటీని కానీ, రివిజనల్ అథారిటీస్ ట్రిబ్యునల్స్ని కానీ మేనేజ్ చేయగలరో అటువంటి వాళ్లకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాళ్ళకే మేలు జరుగుతుంది తప్ప అసలైనటువంటి ఎవరి కోసమైతే ఈ చట్టం ఉద్దేశింపబడిందో వారికి న్యాయం జరగదన్నటువంటి ఈ యొక్క ప్రజా వ్యతిరేకతను మరి ఈరోజు న్యాయవాదులు చెప్తున్నటువంటి యొక్క సూచనలను అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కూలంకుషంగా ఓసారి రివ్యూ చేసి వాటిని అనలైజ్ చేసి వాటిని పరిగణనలోకి తీసుకొని ఇది ఎటువంటి రాజకీయ కోణంలో కాకుండా ప్రజల యొక్క కోణంలో, ప్రజా అవసరాల కోణంలో, ప్రజల యొక్క మరి అనుకూలత కోణంలో వారికి మేలు జరిగే దాంట్లో ఆ యొక్క మార్గంలో ఆలోచన చేసి దీన్ని సవరించాలని, దీన్ని వెంటనే రీకాల్ చేయాలని, ఇంప్లిమెంటేషన్ ఏదైతే మీరు నోటిఫికేషన్ ఇచ్చినారో ఆ జీవోను కూడా ఉపసంహరించుకొని ఆ తర్వాత ప్రజాభిప్రాయాలను తీసుకొని తర్వాత ఒక మరి రివైజ్డ్ యాక్ట్ను తీసుకొని వస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.